స్పెషాలిటీ 5 లైన్స్ వస్తాయి with 3 tone.
Okay, silver, gold and copper మూడు వచ్చాయి.
Yeah, మూడు వస్తాయి. అవి 3 టోన్ 3 లైన్స్ అంటాము.
ఇలా వస్తుంది. ఓకే, నైస్ వన్ అండి, చాలా బాగుంది. అండ్ వీటిలో మనకి ఇలా కలర్స్ 14 క్యారెట్స్ 18 క్యారెట్స్లో వస్తుందండి. సేమ్ డిజైన్స్ మనకి ఇప్పుడు సిల్వర్లో తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకి ఇలా మెలికలు తిరిగినట్టు ఉంది చైన్ అనేది.
అంటే యా, యూత్కి బాగా యూస్ఫుల్.
ఇవి యూత్ అంతా బాగా యూజ్ చేస్తున్నారు.
దాంట్లో చాలా మోడల్స్, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
ఇది ఒక్క డిజైన్ చాలా బాగుంది రాసులు ఇవి. ఓకే, ఇది ఇయర్ రింగ్స్.
బాగా ఈవిల్ I chains అనేవి చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. వాటిల్లో మోడల్స్
ఓకే,
ఇది ఒకటి బటర్ఫ్లై, ఈవిల్ I butterfly అని.
ఓ ఇది కూడా క్యూట్ ఉందబ్బా.
బ్రైడ్కి అలాంటి వాళ్ళకి ఇలాంటి టోరింగ్స్, ఇవి రింగ్స్గా కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
యూజ్ చేసుకోవచ్చు. టో రింగ్స్ మనకి మెట్టల్ లాగా వాడొచ్చండి. గోల్డ్.
చాలా ఇయర్ రింగ్స్ అవి అసలు చాలా ట్రెండింగ్. చాలా మంది కస్టమర్స్ నాకు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు ఆ ఐటమ్.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను Poornima. Cute cute silver jewellery కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. పెద్ద పెద్ద షోరూమ్లు హైదరాబాద్లో చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద ఐటమ్స్ కాదండి. ఇలా మీరు చూస్తున్నారు కదా, ఎంత క్యూట్గా ఉంది. వీటిని ఏమంటారా?
Italian chains, imported chains, హస్లీ.
Italian chains. Okay, ఈ మోడల్ని ఏమంటారు? హస్లీస్. ఈ హస్లీస్ ఇప్పుడు ఎంత ట్రెండింగ్ ఉన్నాయి తెలుసా? ఇప్పుడు రీసెంట్గా జరిగిన హైలైఫ్ ఎగ్జిబిషన్స్లో వీటికి డబల్ కాస్ట్ వేసి అమ్ముతున్నారండి. ఇవన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వరా. సో అన్నీ కూడా ఇంపోర్టెడ్ ఐటమ్స్.
Yes,
మీకు రెగ్యులర్ మనకి బ్రైడల్ జ్యువెలరీ లాంటివి కాదు, ఇలాంటి ఫ్యాషనబుల్ సిల్వర్ జ్యువెలరీని ఈ వీడియోలో చూద్దాము. సో ఫస్ట్ అయితే మనం హస్లీస్తోనే మొదలు పెడదాము. మీ business నేమ్ ఏంటండి?
Dev silver jewellery.
Dev's silver jewellery. And Indrani గారు, తను వచ్చేసి ఇక్కడ ఇంటి దగ్గర ఇంట్లోనే సేల్ అండి. సో ఇవైతే ఓన్లీ ఆన్లైన్. మీకు ఏదైనా క్లారిఫికేషన్స్ కావాలి అంటే మీరు ఇంద్రాణి గారికి వాట్సాప్ చేయండి. ఇది కూడా సిల్వర్లోనే. ఈ మధ్య నేను గోల్డ్లో మీకు చూపించాను కదా, 14 క్యారెట్స్ 18 క్యారెట్స్లో వస్తుందండి. సేమ్ డిజైన్స్ మనకి ఇప్పుడు సిల్వర్లో తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకి ఇలా మెలికలు తిరిగినట్టు ఉంది చైన్ అనేది. అండ్ దీని ప్రైస్ ఎంత ఉంటుందండి? మెలికలు తిరిగిన దాని ప్రైస్
ఓన్లీ హస్లీ వచ్చేసి 2500 అండి.
ఎన్ని గ్రామ్స్ ఉంటుందా? గ్రామ్తో సంబంధం లేదు, piece rate.
All pieces rate.
Okay, దానికి వచ్చేసి తను ఇలా సింపుల్గా మొజనైట్ సింపుల్ పెండెంట్ పెట్టారు. ఈ పెండెంట్ అండి
ఆ పెండెంట్ ఈచ్ వచ్చేసి 1500.
1500. ఇది మీకు కొంచెం పెద్ద సైజులో కూడా ఉంది.
అది 3000.
ఇదైతే 3000.
ఓన్లీ పెండెంట్ వచ్చేసి 3000. అది ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు, వేరే పెండెంట్ కూడా సెట్ చేసుకోవచ్చు.
యా, ఇప్పుడు
అలా బిగ్ హస్లీస్కి
ఈ హస్లీ అయితే ఎంత పడుతుందండి?
అదైతే 7500 అండి.
సో ఎగ్జిబిషన్లో అయితే 13,000 ప్లస్లో ఉన్నిందట. ఇప్పుడు ఇదే మోజనైట్ పెండెంట్ ఉంది కదా, ఇప్పుడు నేను పెట్టుకున్న దీనికి కూడా బాగుంటుందండి. సో ఇలా దీనికి బదులు ఇది కూడా పెట్టేసుకోవచ్చు.
ఇది నేను పెట్టుకున్న నాకు ఎంత అండి? హస్లీ ఎంత ఇది?
అది హస్లీ వచ్చేసి 4000 అండి.
ఓకే, ఇది
ఓన్లీ పెండెంట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 3500.
3500. మొత్తం సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇది సపరేట్గా, ఇదైతే మోస్ట్ సెల్లింగ్ పీస్ అట, నాకు కూడా బాగా నచ్చింది. అండ్ ఇంకా హస్లీస్లోనే ఇలా చిన్న చిన్న వెరైటీస్ ఉన్నాయి. ఇది ఈ మధ్య బాగా ట్రెండ్ అండి. ఇట్లా ఇన్విజిబుల్ చైన్స్ తోటి సింపుల్ పెండెంట్స్ పేరప్ చేస్తున్నారు కదా, అలాగా ఇప్పుడు దీనికి కూడా ఇలా సెట్ చేసేసుకోవచ్చు. క్యూట్ లుక్ ఉంటుంది. అండ్ ఇది ఒకటి ఉంది గోల్డ్లో, ఇది కూడా 2000 కదండి?
25.
25. ఓకే, ఇది ఒక మోడల్ ఉంది ఇలా. ఓకే, ఇది బ్లాక్ ఫినిషింగ్లో ఉంది. ఓకే, ఇదండి?
అది కూడా అంతే అండి, అది 4000.
ఓకే, ఇదండి?
ఇది 5500 అండి. ఇవి వచ్చేసి దీని స్పెషాలిటీ 5 లైన్స్ వస్తాయి with 3 tone.
Okay, silver, gold and copper మూడు వచ్చాయి.
Yeah, మూడు వస్తాయి. అవి 3 టోన్, 3 లైన్స్ అంటాము. 3 లైన్స్లో వస్తుంది, అది 5 లైన్స్లో వస్తుంది.
ఓకే,
అది మోస్ట్ సెల్లింగ్ పీస్.
ఇది కూడా.
అది అది ఇది మీరు పెట్టుకున్నది most selling pieces.
Okay, so ఇదేంటంటే ఇలా ఇలా వస్తుంది. సింపుల్గా ఇది ఒకటే పెట్టుకుంటున్నారా పెండెంట్స్ తోట?
వాళ్ళ ఇష్టం అండి, ట్రెండింగ్ అది. ఇంకా వాళ్ళ ఇష్టం ఎలా అంటే అలా. ఇప్పుడు ఒక్కొక్క కస్టమర్ ఇంట్రెస్ట్.
సో దీనికైతే నేను గోల్డ్లో కూడా వీడియో చేస్తున్నాను. మనకి సిల్వర్లో సూపర్గా ఉన్నాయి అండి, సేమ్ ఫినిషింగ్. అండ్ ఇదొక హస్లీ ఉంది. దీని పేరు ఏంటండి?
అది కూడా హస్లీయే అండి.
ప్రైస్ సారీ
అది వచ్చేసి 5500.
5500 ఉంది. ఇది ఒక మోడల్ ఉంది. ఇది కూడా సింపుల్గా కావాలి అంటే మీరు Okay, 3 tone ట్విస్టెడ్లో మనం ఇందాక ఒకటి సింపుల్గా చూసాము.
ఇది twisted, 3 tone twisted.
అండ్ ఇది ఒకటి సింపుల్గా ఇన్విజిబుల్ చైన్ లాగా వచ్చేస్తుందండి. ఇది ఎంత పడుతుందిరా?
అది జస్ట్ 2000 అండి, 2000 బిలో.
2000. ఓకే,
ఇదిగోండి ఇవి చైన్స్ ఇటాలియన్.
సో ఈ చైన్స్ మనకి లూజ్గా ఇవి ఎలా వేసుకుంటున్నారా?
ఇవి ఓన్లీ చైన్స్ వేసుకుంటున్నారు, పెండెంట్ వేసుకుంటున్నారు, అది డిపెండ్స్.
ఓకే, సో ఇదైతే Coated 3 lines ఉంది.
ఇవి imported Italian chains.
ఇది ఎంత అన్నారండి?
ఓన్లీ 3 లైన్స్ వచ్చేసి 3500 అండి.
ఓకే
7 లైన్స్ వచ్చేసి 5500. మిడిల్లో 5 లైన్స్ కూడా ఉంది అండ్ 9 లైన్స్ కూడా ఉంది.
ఓకే
నేను ప్రెసెంట్ అయితే ఈ రెండు స్టాక్ ఉంది, అవి అన్నీ స్టాక్ అవుట్. ఎవరికైనా కావాలి అంటే అవి కూడా తెప్పిస్తాను.
ఓకే అండి, నైస్ వన్. అండ్ ఇవి ఇంకా ఇలాగా చాలా ఉన్నాయి. అండ్ ఈ హస్లీస్లో మనకి ఇక్కడ కొన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మీకు ఇలా స్టాక్ ఉంది. తను చాలా ఇయర్స్ నుంచి ఈ business లో ఉన్నారు. హోల్సేల్గా కూడా తను సప్లై చేస్తారటండి. రీటైల్గా కూడా మీరు ఇప్పుడు చెప్పేదన్నీ రీటైల్ ప్రైజెస్, బల్క్ క్వాంటిటీలో తీసుకుని చాలామంది రీసెల్లింగ్ చేసుకుంటారట. మీరు కూడా అలా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నాకు ఇంకా మోస్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఈ వాచ్ బ్యాండ్స్ అండి. యాక్చువల్లీ ఇవి గోల్డ్లో కూడా చాలా హిట్ అయ్యాయి. ఇది ఎంత పడుతుందండి ఒక్కోటి?
ఆ వాచ్ బ్యాండ్ ఒక్కొక్కటి వచ్చేసి 3000 అండి.
ఒక్కొక్కటి 3000 ఇలా వస్తుంది. ఓకే, నైస్ వన్ అండి, చాలా బాగుంది. అండ్ వీటిలో మనకి ఇలా కలర్స్, డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, ఓన్లీ ఒకటి కాదు.
సో ఇవన్నీ సిల్వరే కదా?
అన్నీ సిల్వర్ అండి, ప్యూర్ సిల్వర్.
ఓకేరా, డన్. అండ్ ఇవండి బ్రేస్లెట్స్.
అవి బ్రాస్లెట్స్ అండి. ఇప్పుడు మీరు పెట్టుకున్నారు కదా, దానికి మ్యాచ్.
ఓ
ఆహా, ఇదైతే డోరీ బ్రాస్లెట్.
ఓకే
ఇది మీరు పెట్టుకున్న నెక్ అండ్ ఇయర్ రింగ్స్కి సెట్ టైప్ బ్రాస్లెట్ అండి.
ఓకే, ఇలా బ్రేస్లెట్ వచ్చింది. ఓకే, ఎంత పడుతుంది ఇది ఒక్కొక్కటి?
అది ఒక్కటి వచ్చేసి 2500.
2500.
500.
చాలా స్టైలిష్ ఉంది బ్రేస్లెట్. అంటే ఇందాక పెట్టుకున్న తన దగ్గరది చాలా బాగుందిరా. ఇది ఎంత పడుతుంది?
అది ఒక్కొక్కటి 4000 అండి. ఇది 4000.
4000. ఇదైతే ఎంత అన్నారు?
అది 2500 అండి.
2500. ఇంకా కొన్ని.
అవి కూడా బ్రాస్లెట్సే అండి.
ఓకే, ఇవి ఎంత ఉన్నాయిరా?
అవి అప్రోక్స్ 3000 నుంచి 7500 దాకా ఉన్నాయి.
ఓకే, ఇలా ఇవన్నీ కూడా గోల్డ్ రిప్లికాస్ నాకు తెలిసి.
అన్నీ గోల్డ్ రిప్లికానే.
ఓకే, ఇది కాపర్ ఫినిషింగ్ కదా? ఏం ఫినిషింగ్ ఉంది ఇది?
అది రోజ్ గోల్డ్ ఫినిషింగ్ అండి, కాపర్ కాదు. ఇప్పుడు మనకి సిల్వర్లో వచ్చేసరికి కాపర్ ఫినిషింగ్ అనం, rose gold finishing and silver finishing అనే అంటాం.
ఓకే, ఇది ఎంత ఉంది?
అది రోజ్ గోల్డ్ పాలిష్. అది చిన్నదండి, జస్ట్ 3000 ఉంటుంది అంతే.
ఇది. ఓకే, నైస్ అండి. అండ్ ఇవండి?
అవి సూదిదార ఇయర్ రింగ్స్ అండి, ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నాయి అవి సూదిదార ఇయర్ రింగ్స్.
ఓకే, ఎంత ఉంటాయండి?
అవి ఎంత అండి? Just 500 each.
Okay, సిల్వర్లో.
సిల్వరే అండి.
సో ఇలాంటి వాటికి ఏంటంటే మనం గోల్డ్కి వెళ్ళక్కర్లేదు, ఇవి గోల్డ్లో కూడా సేమ్ కలర్స్ తోటి వస్తుంటాయి. ఇలా ట్రెండింగ్ చూసామబ్బా, ఇవి కూడా నైస్ క్యూట్గా.
అవి ట్రెండింగ్. అవి వాటిల్లో మోడల్స్, అది కూడా పక్కన మోడల్స్, అవన్నీ పక్కన మోడల్స్, వాటిల్లో కలర్స్.
ఓకే, ఇలా మీకు ఇందులో మన గోల్డ్ లుక్తో కూడా ఉన్నాయి.
గోల్డ్ పాలిష్లో కూడా ఉన్నాయి.
ఓకేరా. అండ్
ఇది బ్లాక్ బీడ్స్.
ఇది ఎంత ఉందండి?
అది 3500 అండి.
ఓకే, మనకి ఇది సేమ్ గోల్డ్లో వస్తుంది కదా ఈ మోడల్.
సేమ్ గోల్డ్లో ఉంది, మనం సిల్వర్లో చేసాం. దాంట్లో చాలా కలర్స్ చేపించాము, అన్నీ చేపించాము.
ప్రజెంట్ ఇది ఉంది కాబట్టి చూపించారు.
ప్రెజెంట్ ఉంది కాబట్టి అది చూపిస్తున్నాను.
ఓకే అండి. ఓకే,
ఇవన్నీ రింగ్స్ అండి, ఇవన్నీ ఇంపోర్టెడ్ బిగ్ రింగ్స్, పార్టీ వేర్గా ఇప్పుడు మనకి ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి
అంటే statement.
statement rings, invisible rings cum statement rings.
Okay, Okay, ఇందులో ఇంకా ఓకే నైస్.
ఇది చూడండి, ఇదిగోండి,
ఇలా మీకు వీటిల్లో మల్టీ కలర్స్ తోటి ఇది ఒకటి బాగుంది.
ఇది కూడా.
ఇది ప్రైస్ రేంజ్ ఏ రేంజ్లో ఉన్నాయండి చూపించండి.
ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 5500 ఉన్నాయండి.
ఓకే, సో ఇంకా ప్యూర్ సిల్వర్తో చేసిన నగలండి.
ఇవన్నీ ఇంపోర్టెడ్ జ్యువెలరీ మొత్తం ఇంపోర్టెడ్.
ఓకే, ఇది ఒకటి ఉంది, చాలా చాలా బాగుంది.
ఇవన్నీ స్టేట్మెంట్ రింగ్స్ అండి. ఓన్లీ ఇంకా ఏమి రింగ్స్ ఏం అవసరం లేదు, జస్ట్ సింగిల్ రింగ్స్ పెట్టుకుంటే చాలు.
ఓకే.
అవన్నీ ఈవిల్ I chains అంటారు.
ఓకే. సో ఈవెల్ I చైన్స్లో మనకి ఏ రేంజ్ నుంచి ఉన్నాయిరా?
అవి
2950 ఇది. ఓకే.
అంటే యా, యూత్కి బాగా యూస్ఫుల్.
ఇవి యూత్ అంతా బాగా యూజ్ చేస్తున్నారు.
దాంట్లో చాలా మోడల్స్, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
ఓకే. ఇది ఒక డిజైన్. ఇది డబుల్ లైనా? ఒక డబుల్ లైన్తో వచ్చింది 2000లో.
ఇది డబుల్ లైన్. డబుల్ లైన్ ఇదిగోండి ఇలా వస్తుంది.
Okay, nice.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట.
ఓకే. ఇది సింగిల్ లైన్తో ఉందండి.
ఆహా, అది డబుల్ లైనే.
Double line 2140.
Single single.
ఇదిరా లాంగా?
అది కూడా సింగిల్, అది సింగిల్ లైన్ లాంగ్ అంటే ఓన్లీ పార్ట్ లాంగ్ ఏం కాదు, అది జస్ట్ 18 ఇంచెస్, బట్ మీకు ప్యాకెట్ అలా ఉంది.
ఓకే. 3000. ఓకే.
అవి కూడా ఈవిల్ I.
1900 అండి. ఇందులో మీకు ఇలా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
కలర్స్ 4 కలర్స్ వస్తాయి. Red colour, blue colour, orange colour and sky blue colour. అవి చైన్స్ అండి, అవి బాగా హిట్ అయిన చైన్స్ నా దగ్గర. ఒక్కొక్కటి ఈచ్ వచ్చేసి 1100. నన్ను తీయకు. ఇదిగోండి, ఇవి సిల్వర్ పాలిష్లో ఉన్నాయి, రోజ్ గోల్డ్. ఇవి బాగా ట్రెండింగ్ అయిన చైన్స్, ఇంపోర్టెడ్వి.
ఓకే. నైస్ వన్ అండి. చాలా
దాంట్లోనే కలర్స్ అంటే rose gold polish and silver పాలిష్లో.
దగ్గరకు వచ్చేసి కలర్స్ ఇందులో బ్లాక్, ఇలా greens, blues and other colours. Black drops కూడా చాలా బాగున్నాయండి. అంటే ఇంక ఇవన్నీ లైక్ చేసే వాళ్ళకి ఇది అసలు నిజంగా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఓకే. సో ఇవన్నీ కూడా వీటిల్లో అవైలబుల్ ఉన్నాయి.
ఇవి కూడా ఈవిల్ I chains అన్నీ, అవన్నీ చైన్సే అండి.
ఇవి చైన్స్ అయినా? ఓకే. విత్ డిఫరెంట్ పెండెంట్స్ తోటి.
డిఫరెంట్. ఇవన్నీ ఈవిల్ I chains అనమాట. ఇప్పుడు బాగా ఈవిల్ I chains అనేవి చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. అదే వాటిల్లో మోడల్స్.
ఓకే.
ఇది ఒకటి బటర్ఫ్లై, ఈవిల్ I butterfly అని.
ఓ, ఇది కూడా క్యూట్ ఉందబ్బా. చాలా లైక్ చేస్తారు యంగ్స్టర్స్. వావ్, ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో.
అది ఇది చూడండి, ఇది అసలు పెట్టుకుంటే చాలా ఇన్విజిబుల్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
ఇవన్నీ ఇది 1340.
ఇవన్నీ జస్ట్ 1340 అంటే ఇవి డిఫరెంట్ 2000.
ఇప్పుడు మనం క్లియర్గా చూపించట్లేదు, ప్రైస్ చెప్పట్లేదు కదా, ఎలా కొనాలి మరి వీళ్ళు?
మీరు నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పుడు వాళ్ళకి మోడల్స్ కావాలి అంటే I will send them with price నేను చెప్తాను,
Okay, with ప్రైజా? ఓకే. మీకు ఇప్పుడు ఈవిల్ ఐలో ఎలాంటి డిజైన్స్ కావాలో మీరు ఒక పిక్ ఇచ్చేసి ఇందులో మోడల్స్ పంపించమంటే తను మీకు విత్ ప్రైజెస్తో సహా పంపిస్తారండి.
పంపిస్తాను.
ఇయర్ రింగ్స్ చూస్తున్నాము. ఇవి ఏ రేంజ్లో ఉన్నాయిరా?
అవి 16, 1800, 1500 ఇక్కడే ఉంటుంది.
క్యూట్ క్యూట్ ఉన్నాయబ్బా.
చాలా క్యూట్ ఇయర్ రింగ్స్. అంటే పిల్లలైనా ఇప్పుడు పెద్దోళ్ళమైనా అన్నీ పెడుతున్నాం కదా, ఓన్లీ యంగ్స్టర్స్కే కాదు మన వాళ్ళకి కూడా.
అవును అవును, మనకు రెడీ అయ్యే టైము ఓపిక ఉండాలి కానీ ఎంత స్టైల్
అదే ఇప్పుడు ఇలా పిల్లల్ని తేటానికి వెళ్తాము, సడన్గా కావాలి ఇయర్ రింగ్స్ అంటే జస్ట్ మాల్కి వెళ్తాము, మాల్కి పెద్ద పెద్ద నగలు వేసుకొని వెళ్ళాం కదా. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ పెట్టుకొని అది 2000, that will be discounted.
ఇదెంతరా?
ఇవన్నీ చిన్న చిన్న క్యూట్ క్యూట్.
ఓకేనా?
ఇవన్నీ వచ్చేసి టోరింగ్స్ అండి, మెట్టెలు.
1900లో ఉన్నాయి.
హ్మ్.
అంటే ఏదైనా స్పెషల్ ఈవెంట్స్‌కి మీరు ఇలా ప్రెస్సబుల్
అవి కట్ స్టోన్. ఇవి ఇప్పుడు మన మ్యారేజెస్‌కి, బ్రైడ్‌కి అలాంటి వాళ్ళకి ఇలాంటి టో రింగ్స్, ఇవి రింగ్స్‌గా కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
యూజ్ చేసుకోవచ్చు. టో రింగ్స్ మనకి మెట్టెల్లాగా వాడొచ్చండి.
హ్మ్. అవి మెట్టలే.
స్పెషల్ ఈవెంట్ యాహ్!
కానీ మనోళ్ళు రింగ్స్ లాగా యూజ్ చేస్తున్నారనమాట.
మెట్టే. <laughs> ఓకే.
ఇవి మెట్టలు. ఇవి ఏమో రింగ్స్.
ఓకే. సో, మెట్టెల్లో ఇంకా ఇదొకటుంది.
అవి రింగ్స్. ఇవి రింగ్ కమ్ టో రింగ్స్.
ఇవి 2 in 1?
అవి 2 in 1.
Okay.
అదిగోండి.
<chuckles> Okay.
హ్మ్. అవి Adjustable.
Got it.
అంటే ఇంకా ఉన్నాయి మోడల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. ఇది చూడండి అసలు ఎంత స్టైలిష్ ఉందో. ఇది రింగ్స్ కమ్ టో రింగ్సా? అసలు మీ ఉద్దేశంలో ఇవేంటసలు?
నా ఉద్దేశంలో అయితే అవి రింగ్స్ అండి.
కానీ మీరు 2, 2 పెట్టి కావాలంటే ఎలా అంటే అలా వాడుకునేలాగా.
ఎలా అంటే ఎలా అంటే ఇప్పుడు customer satisfaction is our satisfaction కదా!
అంతేగా?
అందుకని.
వావ్! నైస్ రా! ఇది బావుంది. ఈ వేలుకి పెట్టిన కొంచెం కష్టపడితే పట్టేటట్టుంది. <chuckles>
అంటే అది అడ్జస్టబులే కదండీ. జస్ట్ కొద్దిగా ఓపెన్ చేయొచ్చు.
యాహ్! ఓకే. నైస్.
హ్మ్. అప్పుడు పట్టిద్ది.
ఓకేరా. క్యూట్‌గా ఉంది. సో, ఇలా రింగ్స్‌లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర ప్రెజెంట్?
హ్మ్. చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు కొన్ని మనం షూట్ అని చెప్పి కొన్నే పెట్టాము.
హుహు.
ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకేరా. డన్. నెక్స్ట్ మనం ఏం చూపిస్తున్నాం?
ఇదిగోండి, ఇవి ఇన్విజిబుల్ ఇయర్ రింగ్స్ అంటారు వీటిని.
హుహు.
ఇవి కూడా చాలా ట్రెండింగ్ అయిన ఇయర్ రింగ్స్.
హుహు. చూడండి. ఇది ఎంతుందిరా ప్రైస్?
అది వచ్చేసి 7500 అండి.
Okay. Pure silver.
Yeah! Pure silver అన్నీ ఇంపోర్టెడ్ అండి.
ఓకే.
మనకి మార్క్ కూడా ఉంటది.
అంటే ఈ బీడుకి కూడా రేట్ పడిద్ది కదా ఇంకా?
అంతా ఇంకా అంతా కలిపి.
ఓకే.
ఇది చూడండి ఎంత క్యూట్‌గా ఉందో.
సేమ్ డిజైన్ ఇందాక చూసిన లాంటి స్టోన్సే ఇలా.
హ్మ్.
సో, ఇవన్నీ మనకి చాలా పెద్ద షోరూమ్స్‌లో, హైలైట్ ఎగ్జిబిషన్స్‌లో దొరుకుతాయి.
వాటిల్లో చాలా రేట్ చెప్తారు.
ఓకే. బావుంది.
మనం వచ్చేసి హోల్‌సేల్ ప్రైజెస్‌కి సప్లై చేస్తున్నాం. ఇప్పుడు కస్టమర్స్‌కైనా కానీ ఎంత పెద్ద వేరియేషన్ ఏం రాదు.
ఎంత క్యూట్ ఉంది తెలుసా అండి, నిజంగా సూపర్బ్ ఉన్నాయి.
ఆ!
ఇవి ఎంత పడతాయిరా?
అవి 4500 అండి.
ఓకే.
హ్మ్.
4000 చిన్నపిల్లలకి అలా తీసుకోవచ్చు.
పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటారండి.
యాహ్! ఓకే. ఇదొకటి స్టడ్డా?
హ్మ్. అది షర్ట్.
దీనికి పెండెంట్ ఉంది కదా?
లేదండి.
ఓకే.
వీటికి ఉన్నాయి పెండెంట్స్. వీటికి ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇవి స్క్వేర్ షేప్.
నైస్ అండి. ఇదైతే స్టడ్స్ చాలా బాగున్నాయి.
హ్మ్. ఇంకా ఉన్నాయి.
ఓకే.
వీటిలో కలర్స్ ఓన్లీ బ్లూ, గ్రీన్, పింకే ఉంటాయి మన దగ్గర. ఎందుకంటే ఇవి ఇంపోర్టెడ్, అన్ని కలర్స్ రావు.
హ్మ్.
వీటి పేరే ఇన్విజిబుల్ అన్నమాట.
హ్మ్. ఇప్పుడు ఇందాక చూసారు కదా హస్లీస్, అలాంటివి వీటికి పేరప్ చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు పేరప్.
నైస్ అండి, బాగుంది.
ఇదిగోండి.
ఓకే.
ఇప్పుడు దాంట్లోనే కలర్.
ఇది ఎంతండి సెట్?
ఇది సెట్ వచ్చేసి 5500 దాకా ఉంటుందండి.
హుహు.
Okay, good one. So ఇంకా వీటిల్లో ఇదిగోండి, ఇందాక చూసిన దాంట్లో గ్రీన్ పింక్ ఉందన్నారు కదా, అది
ఇది లవ్ సింబల్.
గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది.
ఇది blue colour,
Floral design.
Floral.
వీటికి పిక్ క్లియర్గా కావాలంటే తను ఇస్తారు.
పిక్ కావాలంటే నేను వితౌట్ కవర్స్ ఇస్తాను.
ఓకే, యా, ఇది చూడండి
ఇవన్నీ సీజెడ్ ఇయర్ రింగ్స్,
సిల్వర్లోనే.
సిల్వరే ఇవన్నీ సీజెడ్. వీటిలో మోడల్స్
ఓకే, ఇవి ఎంత పడుతున్నాయి?
ఇవి అంటే ఇవి డిపెండ్స్ అండి. ఇది 7500 పడుతుంది, ఇది 8500. ఇది చూడండి, మధ్యలో స్టోన్ వచ్చి హైలైట్గా ఉంటుంది. ఆ పెండెంటే దానికి అందం అన్నమాట.
ఓకే ఓకేరా. నెక్స్ట్
ఇవి ఇయర్ రింగ్స్, ఇవన్నీ సీజెడ్ ఇయర్ రింగ్స్.
ఓకే, సీజెడ్లో ఇది కూడా ఒక డిజైన్ బాగుంది చూడండి. ఇది 5000 రేంజ్లో ఉంది.
ఇంకా నాది ఇన్స్టా పేజ్ ఉందండి, మీకు ఇంకా మోడల్స్ కావాలి అంటే అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు.
ఓకే ఓకే,
ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్ అప్డేట్ చేస్తూనే ఉంటాను.
చిన్న స్టడ్స్, ఈ పెద్ద స్టడ్స్, పెద్ద ఇయర్ రింగ్స్ ఎంతరా?
అవి పెద్దవి, ఇవి 8500 అండి.
ఓకే, సో ఇంకా డైమండ్ లుక్తో ఉంటుందబ్బా వేసుకుంటే కూడా.
అన్ని డైమండ్ రిప్లికా.
యా, సో ఇది ఒక పెండెంట్ ఉంది, దీని ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కదరా, ఇక్కడ ఉన్నాయి సిల్వర్తో.
ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి దీని ఇయర్ రింగ్స్.
ఇదైతే బీడ్స్ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
ఎస్, అంటే అది మన పీసెస్ వైజే, అంటే అది సీజెడ్ అందుకని.
18 గ్రామ్స్ ఉందా? ఓకే, సో ఇది ఇంకొకటి ఇప్పుడు ఇక్కడ నేను పెట్టుకున్నాను కదండి ఈ పెండెంట్, ఈ ఇయర్ రింగ్స్, ఇవి ఎంత సెట్ ఉందిరా?
అది only pendant and ear rings 4500 అండి.
ఓకే, సో అలాంటివే ఇక్కడ కూడా ఇంకొన్ని ఉన్నాయి చూడండి. సో ఇది పెండెంట్ అండి, ఇది ఎంత పడుతుంది?
అది సేమ్ అండి, 4000.
సో ఈ చైన్ సపరేటా?
ఆ చైన్ సపరేట్.
ఓకే, కావాలి అంటే ఇలా కూడా మీరు తీసుకోవచ్చు.
అలా కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఈ చైన్ ఎంత పడుతుందిరా?
ఆ చైన్ ఎంత అండి? Just 1000 rupees. ఆ చైన్స్ కూడా ఉన్నాయి మనకి, విడిగా కావాలన్నా ఉన్నాయి.
ఓకే అండి.
అవి ఓన్లీ ఇయర్ రింగ్స్.
ఓకే, ఇది ఒకటి ఉంది చూడండి, బ్యూటిఫుల్గా ఉంది, ఫ్యాన్సీగా 28 అలా. సో ఇది ఒక డిజైన్ చాలా బాగుంది రా అసలు ఇవి. ఓకే, ఇది ఇయర్ రింగ్స్, ఇది ఒకటి. ఇది ఎంత పడుతుందండి సెట్?
అది సెట్ వచ్చేసి 7500 అండి.
ఓకే, సో అందులోనే ఇది ఒక మోడల్ ఉంది.
అదొక model.
So same day shipping అయిపోతుందా?
సేమ్ డే అవుతుందండి.
ఓకే, నైస్ అండి.
విత్ ఇన్ హైదరాబాద్ అయితే ఓలా అవన్నీ అంటే అవి కస్టమర్ రిక్వైర్మెంట్.
పట్టి.
ఇవి బాలీస్, ఇది కలర్ స్టోన్ పెండెంట్.
సో ఇది ఒకటి చూడండి.
ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న జ్యువెలరీ ఇది. కలర్ స్టోన్ అనేది ఇప్పుడు
ఓకే, సో మన దగ్గర ఉండే చైన్స్ ఏదైనా మ్యాచ్ అవుతాయా దీనికి?
మ్యాచ్ అవుతాయండి, హస్లీస్ మ్యాచ్ అవుతాయి.
ఇది ఎంత పడుతుంది ప్రైస్?
అది ఓన్లీ పెండెంట్ వచ్చేసి 7500.
ఓకే.
ఇదిగోండి దాంట్లోనే ఇది నెక్లెస్ అనమాట.
ఓకే.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే. సో దీనికి ఇయర్ రింగ్ సెట్ రాలేదా అండి?
దానికి రాలేదండి ఇయర్ రింగ్స్, అది ఓన్లీ పెండెంట్ అనమాట.
ఓకే. ఓకే.
దీనికి ఇయర్ రింగ్స్.
ఇది ఎంత పడుతుందిరా?
ఇది ఓన్లీ నెక్లెస్ వరకు 13,500.
ఓకే. ఓకే. విత్ సెట్ అయితే?
సెట్టే, I mean ear rings with necklace 13,500 అండి.
ఓకే. డన్. ఇవ్వండి.
అవన్నీ ఇవండి ఇంపోర్టెడ్ సిరామిక్ ఇయర్ రింగ్స్ అంటారు వాటిని.
ఓకే. ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా?
చేస్తాను. ఇవి ఎంఓపి మదర్ ఆఫ్ పర్ల్స్. ఇవేమో సిరామిక్ ఇయర్ రింగ్స్ అంటారు. ఇది చూడండి, ఇది చాలా hot selling ear rings.
Okay.
ఇవన్నీ హాట్ సెల్లింగ్. వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇవి ఎంతరా?
అవి సిరామిక్ అండి, అవి చాలా కాస్ట్లీ, ప్యూర్ సిరామిక్ ఇది. ఇది 5500, ఇది 6500.
ఓకే అండి.
వాటిలో ఇంకా ఉన్నాయి మోడల్స్ ఉన్నాయి.
ఓకే. ఇది ఒక డిజైన్ ఉంది.
ఇదొక డిజైన్ ఉంది, ఇంకా ఉండాలండి.
ఓకే.
ఇవి ఏమో బాలీస్.
ఓకే. బాలీస్ చూద్దాం. ఇవేంటివిరా?
ఇవి MOP sets, mother of pearl sets అని ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ ఉన్న జ్యువెలరీ ఇది.
ఇంకా ఈ వీటికి తగిన డ్రెస్సింగ్ మీద లుక్.
అదే ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇంకొక మోడల్.
ఓకే.
ఇది ఎంఓపిలోనే ఇంకొక మోడల్.
ఓకే. సో ఇందాక చూసిన చైన్స్ అవి ఉన్నాయి కదా, అలాంటివి సెట్ చేసుకోవచ్చు.
మన దగ్గర ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతానే ఉంటాయండి, కొత్త జ్యువెలరీ వస్తుంది.
ఓకే. నైస్ వన్ అండి, బాగుంది, క్యూట్ ఉంది.
ఇదొక డిజైన్. దాంట్లో రోజ్ గోల్డ్ పాలిష్ వస్తుంది, గోల్డ్ పాలిష్, ఈ సిల్వర్ పాలిష్ వస్తుంది.
ఓకే.
మనం అంటే ప్రెసెంట్
సో ఇవి ఒక కమ్మలు ఉన్నాయి.
అన్నీ మెయింటైన్ చేయలేం కదా.
యా. సో ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయిరా. ఇది ఎంత పడుతుందిరా?
అది ఓన్లీ ఇయర్ రింగ్స్ వచ్చేసి 5500 అండి.
కానీ చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. గోల్డ్.
చాలా ఇయర్ రింగ్స్ అవి అసలు చాలా ట్రెండింగ్. చాలామంది కస్టమర్స్ నాకు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు ఆ ఐటమ్. నా దగ్గర ఓన్లీ ఇంపోర్టెడ్ కాదు, గోల్డ్ పాలిష్లో కూడా చాలా ఐటమ్ ఉంటుంది. బట్ నేను స్టాల్స్ అవి కండక్ట్ చేస్తాను లోకల్లో, అందుకని చెప్పేసి ఓన్లీ అందుకని నేను జస్ట్ లైట్ వెయిట్ ఐటమ్ పెట్టాను.
ఓకే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్పుడు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చూడొచ్చు.
మన ఆన్లైన్ సేల్ అంటే అన్నీ ఉంటాయి, ఎనీ మోడల్ మీకు ఎక్కడ Instagram లో ఎక్కడ ఏ పేజ్లో మోడల్ దొరికినా కానీ
ఓకే. మీరు ఇక్కడికి తనకి పిక్ ఇచ్చేస్తే తను మీకు చేసిస్తారు.
మనం తెప్పించేస్తాం. ఇది ఎంఓపి.
ఓకే. ఓకే. ఇదిరా?
అదొక chain, cute chain, college going వాళ్ళకి మనకైనా.
జస్ట్ చైన్ ఇంకా.
Only chain.
Nice one అండి. ఎంత పడుతుందిరా ఇది?
అది ఓన్లీ చైన్ వచ్చేసి 2000 అండి. ఇదిగోండి, ఇది ఒక cute ear rings,
okay, అంటే pendant cum ear ring, Ear ring కూడా చూపించరా?
pendant cum ear rings ఇవి. ఇవి 3 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, చాలా క్యూట్గా ఉంటుంది.
ఓకే, ఏం కలర్స్ ఉన్నాయరా ఇందులో?
బ్లూ, పింక్, అది obviously invisible.
Okay,
Blue colour, pink colour and green colour.
ఎంతండి ఈ సెట్ ఇప్పుడు?
ఇది ఓన్లీ 3000 అండి.
ఇది మొత్తం చైన్తో కలిపా?
మొత్తం చైన్ కలిపి, చైన్, పెండెంట్, ఇయర్ rings కలిపి 3000.
ఓకే, గిఫ్టింగ్ కోసం చాలా బాగుంటాయి. బా ఎక్సలెంట్ పీస్ అండి. అంటే ఇంకా ఆ ఏజ్ పిల్లలు ఉండే వాళ్ళకి ఇంకా సూపర్బ్ ఉంటుంది.
అవును,
సో ఇవేంటివిరా?
గ్రీన్, బ్లూ, వైట్. బాలీస్ అండి అవి.
ఓకే
బాలీస్ చాలా డిఫరెంట్ వ్యాస్ట్ మోడల్స్. ఇప్పుడు మనకి పిల్లలకి గోల్డ్ పెట్టి పంపిస్తే నిద్రే పట్టదు కదా, ఈ బాలీస్ పెట్టి పంపిస్తే మనకి ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే <laughs> ఓకే,
ఇంకా వాళ్ళకి ట్రెండీకి ట్రెండ్గా ఉంటుంది మోడల్. ఇప్పుడు ఓన్లీ బాలీస్ పెడితే ఏమో ప్లెయిన్ ఉన్నది అని చెప్పేసి.
ఇవైతే ఏ రేంజ్లో ఉంటాయిరా ఇలాంటివి?
అవి జస్ట్ 550 రూపీస్ అండి.
ఓకే,
ఈచ్ పైర్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ.
గ్రీన్ ఉంది దీంట్లో,
గ్రీన్, వైట్ కూడా ఉంటుంది.
Pink.
Pink colour, white colour, different designs ఉన్నాయి.
సో డైలీ స్కూల్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అబ్బా.
మా పాపకు కూడా నేను అవే యూజ్ చేస్తాను అండి. ఎందుకంటే ఇప్పుడు చాలా స్కూల్స్లో అలో చేయట్లేదు కదా గోల్డ్వి.
గోల్డ్ అలో చేయరు. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అన్నీ. ఎనీ పీస్ సేమ్ ప్రైజా?
అన్నీ అవే ప్రైస్ అండి బాలీస్ వరకు.
సో క్యూట్ కలెక్షన్స్ అండి టుడే.
thank you అండి, thank you so much.
అసలు అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ బ్రేస్లెట్స్ కానీ, కమ్మలు కావచ్చు, ఆ బాలీస్ కావచ్చు, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా మీరు షోరూమ్కి వెళ్ళి చూస్తే ఇన్ని ఉంటాయో ఉండవో తెలియదు, ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంద్రాణి గారికి వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ తీసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. బిల్ జిఎస్టీ బిల్ పంపిస్తారా?
వాళ్ళు కావాలి అంటే ప్రొవైడ్ చేస్తా అండి, కానీ 3% GST extra ఉంటుంది అది.
పడుతుంది. ఓకే అండి, డన్. సో కలెక్షన్ ఎలా అనిపించాయి తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Happy shopping.